మీరేం పీకుతున్నారా మీరందరూ? 25 మంది, మీ ఎంత 30 మంది ఎంపీలు మీరందరూ కలిపి. ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మీరు నిలబడాలి.
పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎంపీలందరూ ఏం పీకుతున్నారని అడిగారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ లో 50 విభాగాలు ఉంటే అందులో 32 విభాగాలు సేలుకు పెట్టారు. అంటే పార్ట్ పార్టులుగా అమ్మేస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆడినట్లు మనం ఆడలేం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ మాటలైనా ఆడతారా? ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? అడ్డగించుకోలేరా? పవన్ గారు ఇంకో మాట అన్నారు, దీనికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కూడా రండి మేము కాపాడుతాం అన్నారు. వాళ్ళు గత సంవత్సరంన్నరగా ధర్నాలు చేస్తున్నారు స్టీల్ ప్లాంట్ అమ్మకూడదని చెప్పి. మీరేం చేస్తున్నారు? ఒక రోజైనా సంఘీభావం తెలిపారా? ఈరోజు స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ కున్న సుమారుగా 3 లక్షల కోట్ల రూపాయల భూముల్ని కూడా ఈరోజు దోచే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ కూడా మనం సప్లై చేసుకోలేకపోతున్నాము, గనులు కూడా కేటాయించుకోలేకపోతున్నాం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో సుమారుగా 50 కిలోమీటర్ల రేడియేషన్ లో ఉన్న వ్యాపారాలు, స్టీల్ ప్లాంట్ పైన డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఆధారపడి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ రోజు లాస్ అయ్యే పరిస్థితి.